హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై అంటే అందరికీ వచ్చు, కానీ కొత్త రకంగా ఒకసారి దొండకాయ వేపుడిని ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉండిద్ది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇంట్లో తక్కువగా దొండకాయలు ఉన్నప్పుడు, దొండకాయ కర్రీకి సరిపోనప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే అందరికీ సరిపోతుందండి. సో మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టేసి పచ్చి శనగపప్పుని వేయించండి. ఇలా పచ్చి శనగపప్పు, అలానే దాంట్లోనే జీలకర్ర, అలానే మినపగుళ్ళు. మినపగుళ్ళు ఉంటే మినపగుళ్ళు, లేదా పొట్టు మినపప్పు అయినా పర్లేదు. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, అలానే జీలకర్ర కొంచెం, అలానే మెంతులు కొంచెం అంటే ఒక 4 గింజలు అలా వేసుకోండి, ఎక్కువ వేయకండి మెంతులు. మిగతావి ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి, మరీ మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాస్త కలర్ చేంజ్ అయినాక ఈ విధంగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మరీ నల్లగా వేయింపిస్తే మన కారం కూడా అంత బాగోదు, అలా అని ముందుగానే తీసేసినా కానీ బాగోదు. మీడియంగా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. అదే బాండీలో 2 గంటలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది దొండకాయ ఫ్రైకి. సో ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక బారు ముక్కలు కట్ చేసుకున్న దొండకాయలు ఎక్కువ లేకపోతే ఈ ప్రాసెస్లో కనుక చేస్తే కమ్మగా అందరికీ సరిపోతుంది దొండకాయ కర్రీ అనేది. సో ఈ విధంగా ట్రై చేయండి. దొండకాయ ముక్కలు బారుగా కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా బారుగా అయితే కట్ చేసుకుని కాగి ఉన్న నూనెలోకి యాడ్ చేయండి. నూనెలోకి అయితే దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇలా దొండకాయ ముక్కల్ని ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టి కలిదిప్పుతూ ఒక 10 నిమిషాల పాటు ఈ ప్రాసెస్ చేస్తూ ఉంటే దొండకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోతాయి. దీంట్లో చిటికెడు పసుపు, దొండకాయ ముక్కలు త్వరగా మగ్గడానికి చిటికెడు పసుపు, అలానే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా అయితే వేసేసుకుంటున్నాము. ఉప్పు కూడా వేసేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో ఒకసారి కలిదిప్పుతూ ఉండండి. ఉప్పు కూడా వేసినాక ఒకసారి కలిదిప్పేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దొండకాయ ముక్కలు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గుతాయి కాబట్టి ఉప్పు అలానే పసుపు వేసి మగ్గించుకోండి. మూత పెట్టేసి ఇప్పుడు మగ్గించుకుందాం.
మీడియం ఫ్లేమ్లో మగ్గించండి, లేదంటే హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుకుపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. అవి మగ్గేలోపు ఇందాక వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయినాక ఒక చిన్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. మరలా ఒకసారి మూత తీసి దొండకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. చాలా వరకు మగ్గినాయి, ఇంకొంచెం మగ్గించాలి. ఇలా ఒకసారి గెంటతో మధ్యలో కలిదిప్పేసుకుంటే మంచిది. మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. ఈలోపు మనం ఇందాక జార్లో వేసుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా అయితే మిక్సీ పట్టుకోండి పొడిలాగా. ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త వీలైనంత వరకు మెత్తగా వేసుకోండి. మెత్తగా రాకపోయినా పర్లేదు. ఆ మిక్సీ పట్టిన దాంట్లోనే పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఉన్న ఉల్లిపాయ, అలానే వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. అలానే ఉల్లిపాయ ముక్కలు పెద్ద ముక్క కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే వెల్లుల్లి. ఉల్లిపాయలు అయితే ఒక 2 తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నా. అలానే చిన్న ఉల్లిపాయలు పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. అలానే కారం కూడా ఇందులోనే యాడ్ చేసేయండి. రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకుని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇందాక ఆల్రెడీ దొండకాయ ముక్కల్లో మగ్గించడానికని కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుని చూసి ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం వాటర్ పోసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదండి. సో అవి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దొండకాయ ముక్కలను కూడా మరొక్కసారి కలిదిప్పేసుకోండి. ఈ విధంగా అయితే దొండకాయ ముక్కలు చాలా వరకు మగ్గిపోయినాయి. మరీ మాడనవసరం లేదండి. దొండకాయ ముక్కలు మగ్గినాయా లేదా అని ఒక ముక్క నోట్లో వేసుకుని చూసుకుంటే సరిపోతుంది. మనం గ్రైండ్ చేసిన పక్కన పెట్టుకున్న పేస్ట్ కూడా, ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం. దొండకాయ ముక్కల్ని బట్టి ఉల్లిపాయ పేస్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఇంకొంచెం ఎక్కువైతే ఎక్కువగానే ఉల్లిపాయలు తీసుకుని పేస్ట్ లాగా చేసుకుని వేసుకోండి. క్వాంటిటీని కాస్త ఎక్కువగా పెంచుకోండి దొండకాయ ముక్కల్ని పట్టి. ఈ విధంగా అయితే పేస్ట్ కూడా అయితే వేసేసుకున్నాము. వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలతో కలిపి ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా మీరు ట్రై చేసి దొండకాయ ఫ్రైని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.